ఎంతో అరుదుగా కనిపించే చెన్నకేశవ స్వామి భక్తాంజనేయ స్వామి దేవాలయం ఒకే దగ్గర కొలువై ఉండడం ఎంతో అదృష్టంగా భక్తులు భావిస్తారు. స్వామివారు ఎంతో పురాతనమైన స్వామిగా భక్తులు ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే భక్తాంజనేయ స్వామిని కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. స్వామివారిని ఒకసారి దర్శించండి, మీ యొక్క కోరికలు నెరవేర్చుకోండి. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నిడమనూర్ మండలం వేంపాడు గ్రామంలో కొలువై ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, దేవాలయం యొక్క ప్రాంగణంలో రావి చెట్టు, వేప చెట్టు ఉండడం మీరు ఈ వీడియోలో చూడొచ్చు. వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ దేవాలయం ఉండడం భక్తులు చేసుకున్న అదృష్టంగా భావిస్తారు. అలాగే ఇక్కడ ప్రతి శనివారం నిత్య అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పక్కనే జాతీయ రహదారి ఉండడం, హాలియా మేడం వైపు వెళ్ళే భక్తులు ఇక్కడ కాసేపు సేద తీరి స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాద కార్యక్రమాలు స్వీకరించి వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారు కొలువుండడం ఎంతో విశేషం. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, ఎంత ప్రశాంతమైన వాతావరణమో. ఇటు చూసినా పచ్చని చెట్లు మధ్యలో దేవాలయం ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, జాతీయ రహదారి పక్కనే ఉంటుంది చెన్నకేశవ స్వామి భక్తాంజనేయ స్వామి దేవాలయం. ఇటు పక్క నుంచి వెళ్తే వేంపాడు వస్తుంది. చూడండి, వేంపాడు వెళ్ళే దారిలో ఎంత ఆహ్లాదకరంగా ఉందో. పచ్చని చెట్లతో ప్రకృతి రమణీయమైన వాతావరణంలో చూపులను ఆకట్టుకునే ప్రకృతిని ఒకసారి మీరు ఈ వీడియోలో వీక్షించండి.
ఎంత అందమైన ప్రదేశమో ఒకసారి మీరు చూడండి. కోతుల వనవిహారం కోసం ఇక్కడ 2 ఎకరాల స్థలం కేటాయించడం జరిగింది. మీరు ఎప్పుడైనా హాలియా మిర్యాలగూడ హైవే రహదారిలో వెళ్తే వేంపాడు దగ్గరలో ఉన్న ఇలాంటి ప్రకృతి వాతావరణాన్ని ఒకసారి ఆస్వాదించండి. పక్కనే ఉన్న చెన్నకేశవ స్వామిని, భక్తాంజనేయ స్వామిని దర్శించుకోండి. కొంచెం ముందుగా వెళ్తే శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. కావున భక్తులు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అరుదైన ప్రదేశాన్ని మీరు ఎక్కడా చూసి ఉండరు. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చూపరులను ఆకట్టుకునే విధంగా ఉండే ఇలాంటి పచ్చని వాతావరణంలో స్వామివారి కూడా ఉండటం ఎంతో విశేషం. మళ్ళీ వీడియోలో కలుద్దాం.